Welcome to V V B nine news channel Tadepalligudem. ఈరోజు శుక్రవారం జగ్గయ్యపేట మండల ఇన్ఛార్జి తన్నీరు నాగేశ్వరరావు, ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు దేవినేని అవినాష్ ఆధ్వర్యంలో తాడేపల్లి క్యాంప్ ఆఫీస్ వద్ద వైఎస్సార్సీపీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రివర్యులు జగన్మోహన్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిసి వారితోపాటు విమానాశ్రయానికి వెళ్లి సెండాఫ్ చెబుతూ మీడియా పాయింట్ వద్ద ఎన్టీఆర్ జిల్లా వైఎస్ఆర్ పార్టీ కార్యదర్శి చల్ల దుర్గ వైకుంఠరావు మాట్లాడుతూ ఆనాటి ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి హయంలో బీసీలకు కార్పొరేషన్ చైర్మన్తో పాటు నామినేట్ పదవుల్లో రిజర్వేషన్ కల్పించి బీసీలకు పెద్ద పీట వేశారని అన్నారు. ఈనాటి కూటమి ప్రభుత్వం బీసీలకు ప్రాధాన్యత కల్పించలేదని, ఆనాడు ఎన్నికలలో సమయంలో ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలలో ఒకటి రెండు తప్ప ఏ సంక్షేమ పథకం అమలు చేయలేదని, బడుగు బలహీన వర్గాల వారికి తీరని అన్యాయం జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. చంద్రబాబు నాయుడు నేను మారాను, నా మార్పును గుర్తించండి, సంపద సృష్టించి సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తా అని చెప్పి మాయమాటలతో అధికారంలోకి వచ్చి ఇప్పుడు ఆ సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయకుండా ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారని అన్నారు. కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా కలిగించినప్పటికీ ప్రజలలో ప్రతిపక్ష నేతగా ఓడి గెలిచిన వ్యక్తిగా ప్రజల మన్ననలు పొందుతున్నారు అని అన్నారు.
ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, కోరి పథకాన్ని పంపిండురా పేదింటి వరకు. ఏం తక్కువ చేసిండురా జగనన్న మనకు, వైసీపీ జెండెత్తి పోదామురా ఆ గెలుపు కొరకు. ఏలో ఏలో ఏలేలో ఏలేలో ఏలేలో.
ప్రభుత్వం కూటమి నాయకులు చంద్రబాబు నాయుడు గారు ఒకటే అంటున్నారు, జగన్మోహన్ రెడ్డి బీసీలకి దగా చేశాడు బీసీలను. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు బీసీలను దగా చేశాడా?
జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, ఆనాటి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వైసీపీ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ఆనాటి ముఖ్యమంత్రిగా బీసీలకి పెద్దపీట వేస్తూ రాష్ట్రం మొత్తం మీద అనేక కార్పొరేషన్లు, అనేక కులాలకి కార్పొరేషన్లు ఏర్పాటు చేస్తూ, దాంతోపాటు డైరెక్టర్లుగా ఏర్పాటు చేసి వాళ్ళకు ఒక ఛాంబర్ ఏర్పాటు చేసి కార్పొరేషన్ చైర్మన్లుగా గౌరవం దక్కించిన ఘనత ఆనాటి మాజీ ముఖ్యమంత్రి ఈనాటి నాయకులుగా జగన్మోహన్ రెడ్డి గారికి దక్కింది. జగన్మోహన్ రెడ్డి గారు బీసీలకి పెద్దపీట వేసే అనే విషయానికి నిదర్శనం, దళితులకి పెద్దపీట వేసే నిదర్శనం నందిగం సురేష్ గారు అయితేమి, మరి అలాగే గోరంట్ల మాధవ్ గారు అయితేమి వీళ్ళకి ఎంపీ సీట్లు ఇచ్చి, అట్లాగే ఉద్యమకారుడు మరి ఆర్ కృష్ణయ్య గారికి రాజ్యసభ ఇవ్వటం అయితేమి, ఆ ఘనత ఒక్కటే ఆర్ కృష్ణయ్య గారు బీసీల ఆకర్షులుగా మరి ఉన్న వ్యక్తికి మరి రాజ్యసభ ఇచ్చి మరి ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆ బీసీల ఆకర్షులుగా, బీసీల మన్నలు పొందే విధంగా ఆనాటి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు నిరంతరం బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా, బడుగు బలహీన వర్గాల అండదండగా ఉంటారు. బీసీలు అంటే బడు జగన్ గారు, జగన్ గారు అంటే బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అనే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈనాటి కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ అన్నారు. సూపర్ సిక్స్ అని సూపర్ సిక్స్లో ఏం అమలు చేశారో ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. అదేవిధంగా సూపర్ సిక్స్లో ఎటువంటి ఒకటి రెండు సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టడం తప్ప సూపర్ సిక్స్ పూర్తిగా అమలు చేయలేదు. దాంతోపాటు కార్పొరేషన్లు అని అంటున్నారు. కార్పొరేషన్లో సరైన నిధులు కేటాయించారా? ఇది అయినప్పుడు కూడా ప్రజల్లో నేను మారాను, నేను మారాను, సంపద సృష్టిస్తాను అని చెప్పి నమ్మకమైన మాటలు చెప్పి నమ్మబలికి ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చారు. ఈ కూటమి ప్రభుత్వానికి రాబోయే కాలంలో ఖచ్చితంగా గుణపాఠం చెప్పి మళ్ళీ రాబోయే కాలంలో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు. ఈ రాష్ట్ర ప్రజలు ప్రజల్లో ఒకవేళ కొన్ని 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 అవమానాలు, కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కేంద్ర స్థాయిలో ఉండి అధికారంతో కూటమి ప్రభుత్వం ఈనాడు వచ్చినప్పటికీ రాబోయే కాలంలో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతాడు. ప్రజలు మొత్తం కూడా ఇప్పుడు కూడా ఓడిపోయినప్పుడు కూడా ప్రజల మన్నలు పొందిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లో ఉంటాడని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను.